రండి పుండుకూర పప్పు బువ్వ. మా అవ్వ అయితే గిన స్వెటర్ వేసుకోయింది.
పూరి రైస్తో అన్నంతో పూరి అనమాట. చాలా చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా. ఎందుకంటే మనం మైదాపిండి ఏం యూజ్ చేయట్లేదు, జస్ట్ గోధుమ పిండి.
హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది, చూసే ఉంటారు రచ్చ రచ్చ రంబోలా అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఈరోజు వీడియోలో నేను కొత్త వంటకం అయితే చూపించాను. మేబీ నచ్చితే ఒకసారి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా రేపు న్యూ ఇయర్ కదా, ఏం స్పెషల్స్ ప్లాన్ చేస్తారో కమెంట్ చేయండి. రేపు వీడియోలో నేను ఏం చేస్తానని చెప్పి మీకు రేపు చూసేసేయండి అనమాట. యాక్చువల్లీ 2025లో మీరు ఏం నేర్చుకున్నారండి? అయితే చాలా నేర్చుకున్నాను అనమాట. Because of అసలుకి మనుషులకి డబ్బు ఉంటేనే వాల్యూ లైక్ అలా అని చాలా నేర్చుకున్నాను. అండ్ దాంతోపాటు ఫస్ట్ అయితే వీడియో అయితే చూసేసేయండి. ఇక్కడైతే గిన్న నేనైతే ఫస్ట్ పిల్లలకైతే వేడి వాటర్ అయితే పెట్టేశాను. ఇంకా వేడి వాటర్ పెట్టిన తర్వాత ఈరోజు వచ్చేసి నైట్ అయితే అన్నం అయితే అట్లనే మిగిలిపోయిందండి కొంచెము. సో దాంతోపాటు దానికి ఏమో చేద్దామని చెప్పి ఇచ్చేసేసాను అనమాట. ఆలోచించి పెట్టినాను, అది వీడియోలో చూసేసేయండి. ఇక్కడకైతే గిన్న మేమైతే వాటర్ అయితే తాగడానికి అయితే పెడుతున్నాను. సో ఇందులోకి నేనైతే జీరా పౌడర్ అది వేస్తానమాట. చెప్పా కదా రైస్ అన్నం మిగిలింది నైట్ అని చెప్పేసి, అది ఇంత ఉంది అండి. ఊరికే డైలీ పాడేసినట్టే ఉంటుంది. I mean అట్లా కాదు అని చెప్పేసి ఈరోజు ఏదో ఒకటి చేద్దామని ఇదైతే మిక్సీకి అయితే పట్టేస్తున్నాను. దీంతో పూరి చేసేద్దామని చెప్పేసి ఎలా చేస్తానో ఏంటని చెప్పేసి చూసేసేయండి. చాలా చాలా సింపుల్గా సూపర్గా వచ్చేస్తుంది అనమాట. మీరు ఇంకా
ఇక్కడ చూసేసారా, ఇది ఆల్రెడీ అన్నం అయితే అంతా మెదుపుకున్నాను కదా. సో మొత్తం ఇంత అయిందనమాట ఇది. ఇందులో కొంచెం గోధుమ పిండి యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా అసలు వాటర్ యాడ్ చేసుకునే అవసరం లేదు.
మంచిగా మనం కొంచెం కొంచెం పిండి వేసుకుంటా కలుపుకోవాలన్నమాట. 2025 మీకు ఏం నేర్పించిందంటే నాకైతే కొంచెం లైఫ్ విలువ అంటే ఏంటో నేర్పించింది. ఫస్ట్ థింగ్ వచ్చేసి మనం ఎంత బాగున్నా కూడా అవతల కూడా బాగుండాలి అనేది ఒక పాయింట్ నేర్పించింది అనమాట. సెకండ్ థింగ్ అన్నిటికీ మనమే అడ్జస్ట్ అయ్యకుండా పోవాలా అనే ఒక ఆలోచన అయితే వచ్చేసింది. థర్డ్ వచ్చేసి డబ్బు ఉండాలి, మెయిన్గా మనకి రెస్పెక్ట్ ఉండాలన్నా ఏముండాలన్నా అని చెప్పి అర్థమైపోయింది. Because ఇన్ని నేర్చుకున్నావమ్మా అని అనుకోకు, మేబీ లైఫ్ అన్నీ నేర్పిస్తుంది అనమాట.
సో మీకు గుడ్డా బ్యాడా అంటే నేనైతే న్యూట్రల్గానే అని చెప్తాను. ఎక్కువ గుడ్డు కాదు, ఎక్కువ బ్యాడు కాదు. సో ఇంకా చెప్పాలి అంటే చాలా ఉంది. సో వీడియో అయితే ఇప్పుడు ఒకరు వీడియోలో నేను చెప్దాం, ఇంకా 3-4 వీడియోలు చెప్పుకుందాము. ఇక్కడైతే ఇక్కడ వేడి వాటర్లోకి జీరా పౌడర్, మెంతి పౌడర్ వేసుకొని కదా, నాకు ఆవిడ ఇద్దరికి సరి సమానంగా షేర్ చేసేస్తుంది అనమాట. ఇక్కడ మీరు కూడా తాగేసేయండి, అలా తాగితే డైజెషన్కి బాగుంటుంది అనమాట. పిండి అయితే కొంచెం కలిపేసి పక్కన పెట్టేశాను. అందులో చెప్పలేదు కదా, సాల్ట్ ఉప్పు అయితే వేసేసాను అనమాట. మనం పిండి మిక్సీకి వేసిన తర్వాత మీరు చూసే ఉంటారు. అంటే నేను చెప్పడం కూడా ఒకటి కొంచెం బెటర్ కదా.
ఫస్ట్ ఇవైతే ఉడకపెడదాం అనుకున్నాను, బట్ మళ్ళీ వద్దులే టైం అవుతుంది అని చెప్పేసి కట్ చేసి డైరెక్ట్ చేసేస్తున్నాను అనమాట.
అప్పుడప్పుడు ఇలా స్పీడ్ బ్రేకర్ లెక్క ఇవి నా వాయిస్ వస్తూనే ఉంటుంది, కానీ మధ్యలోన ఏదో చెప్పాలని పోతాను. సో ఇక్కడైతే నాకు తెలిసినంత వరకు మూడైతే గ్యారంటీ అండి మన లైఫ్లోన. మనకి రెస్పెక్ట్ ఉండాలంటే డెఫినెట్గా నేను నా వరకు అయితే గిన మనం ఏదో కొంచెం ఏదో కొంచెం మన వల్ల ఒక 1 రూపీ అయినా రావాల్సి ఉంటుంది అనమాట బయట నుంచి. అదే బెటర్ అండి. ఇంట్లో మనం ఎంత చేసినా పెద్దగా ఏం కనిపించదు, అది ఎవరికీ కనిపించదు, గుర్తించాల్సిన వాళ్ళు అసలు గుర్తించరనమాట. అదొక బ్యాడ్ థింగ్. ఇక్కడ పూరి కోసం వచ్చేసి నేనైతే ఇక్కడ అది ఆయిల్ అయితే పెట్టేశాను. ఇక్కడ నేను చేసిన దరిద్రం ఏంటంటే, ఇప్పుడు మంచిగానే ఉంది కదా కర్రీ, సో త్వర త్వరగా ఒక అయిపోతుంది అని చెప్పేసి ఇప్పుడు కారం వేసిన తర్వాత పెద్దగా పెట్టేశాను. అది మాడి పప్పు అడిసిపోయింది అనమాట. ఇంకేం చేస్తాం, అట్లనే తిన్నాం, బాగానే ఉంది. ఇంకా చేసుకున్న దాన్ని అయితే పాడేయలేం కదా అని చెప్పేసి ఇది పెద్ద దరిద్రమైన పని అనమాట నేను చేసింది ఈరోజు మటుకు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంక ఇప్పుడు అది పిండి అయితే నానబెట్టినాం కదా, చిన్న చిన్న ఉండలాగా చేసుకున్నాను. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ అయితే పిండి వేసేసి కొంచెం మళ్ళీ మనము ఇలా ఒక మడత పెట్టేసుకొని తిక్కుకుంటే చాలా చాలా బాగుంటాయి అనమాట. మంచిగా పొంగినాయి, మీరు ఒకసారి ట్రై చేయండి. నాకు తెలిసినంత వరకు బట్ బాగున్నాయి టేస్ట్ మటుకు. సో ఆయిల్ కొంచెం పడుతుంది అనిపించింది నాకు, ఉన్నది ఫ్యాటే చెప్పుకోవాలి, మరి మనము అబద్ధాలు చెప్పకూడదు, నిజాలే మాట్లాడుకుందాం సరేనా. ఇది ఆయిల్ పడుతుంది అని చెప్పేసి మేము ఒక 6 చేసామన్నమాట. 6 పూరీలు చేసేసుకొని మిగతా అన్ని ఇంకా చపాతీలు అయితే చేసేసుకున్నాను. చూసారు ఎంత బాగా పొంగినాయో, టేస్ట్ మటుకు అదుర్స్ అనమాట. మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేసుకోవచ్చు.
చూసేసారా ఎంత బాగా వచ్చినాయో పూరీలు మటుకు. మీరు ఒకసారి ట్రై చేయొచ్చు అనమాట. పూరి రైస్తో అన్నంతో పూరి అనమాట. చాలా చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా. ఎందుకంటే మనం మైదాపిండి ఏం యూజ్ చేయట్లేదు, జస్ట్ గోధుమ పిండి వేసుకుంటున్నాం కాబట్టి.
వద్దుమా?
నీకే క్యారియర్
వద్దు, నేను తినా.
ఇక్కడ మీ అందరి కోసమే మాడిపోయిన కర్రీని సోగ్గా పెట్టాననమాట. మీరేమనుకోకండి. ఏదో ఉండాలి కదా ఫార్మాలిటీ కోసం అన్నట్టు. అంటే మాడిపోయిందంటే మొత్తమే మాడిపోలే, టేస్ట్ అయితే బానే ఉంది. ఎందుకంటే అది పెద్దగా మాడిపోయింది ఆనియన్ ఒకటే అనమాట. సో, కలర్ ఒకటి మారింది. టేస్ట్ అయితే పర్లేదు. ఇక్కడైతే నేను ఆడ పెట్టేసి వచ్చేసాను వాకింగ్ అని బ్రష్ చేసేసి. ఇక్కడ ఒక 4 రౌండ్లు తిరిగే లోపల కాళ్ళైతే నొప్పేసినాయనమాట. ఇంక ఇంటికైతే మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయాను. నేను వెళ్ళే లోపల అవ్వైతే ఇంకా చపాతీ తిక్కుతుందని చెప్పాను కదా! వాటితో అయితే చపాతీలు తిక్కింది. ఇంకా ఇక్కడ బెండకాయ సోలకాయ కర్రీ చేసిందనమాట. నేను వెళ్ళే లోపలే. ఇంకా నేను వెళ్ళిన తర్వాత ఇంకా పిల్లకైతే క్యారేజ్ చేసేసేయాలి. అంతకన్నా ముందు వచ్చేసి మీకు చూపించేస్తున్నాను. చపాతీ తిక్కినాయి. చపాతీలు కూడా బాగున్నాయండి ఇవి టేస్ట్. Because మనం రైస్ దాంతోపాటు కారం, ఉప్పు వేసాం కదా! అందుకోసమే బాగున్నాయి అనమాట. సో, ఇక్కడ ఇంకా నేను హనీ కోసం ఇంకా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయలేదు. యాక్చువల్లీ ఈరోజు మా చిన్న పాపని స్కూల్కి పంపించలేదనమాట. ఎందుకంటే తనకి దగ్గు, జలుబు చేసిందండి. చాలా దగ్గుతుంది. సో, అందుకోసం పంపించలేదు. సో, దాన్నైతే బడికైతే పంపలేదనమాట. తనైతే పూరి తినేసి వెళ్ళిపోయిందనమాట మా పెద్ద పాప ఒకటే స్కూల్కి. సో, మార్నింగే రైస్ చేసింటే బాగుండు. తను స్కూల్కి వెళ్తది అని నేను అనుకోలేదు. వెళ్ళదనుకోలేదనమాట. సో, అందుకోసం ఇక్కడ పప్పుకైతే పెట్టేశాను. గోంగూర ఉంటే గోంగూర పప్పు చేసేద్దాము అని చెప్పేసి. ఇక్కడ ఇంకా అన్నం కూడా పెట్టేస్తే ఒక పక్క అన్నం అవుతుంటుంది, ఒక పక్క పప్పు అవుతుంటుంది. సో, తర్వాత మనం తిందామని చెప్పేసి పప్పుకైతే పెడుతున్నాను. ఈరోజు పప్పు ఏంటో కానీ భలే కుదిరిందండి. చాలా చాలా సూపర్ టేస్టీగా ఉండే. రొట్టె చేసుకుందాం అంటేనే కుదరలేదు. అదేమంటారు చూడు, ఒక్కొక్కసారి చాలా మిస్ అయిపోయినాను రొట్టెని ఈరోజు మటుకు నిజంగా చెప్తున్నా. అంటే గోంగూర పప్పులోకి రొట్టె అయితేనే బాగుంటుంది. ఇక్కడ బ్యాల్ వేసేసి గోంగూర, దాంతోపాటు ఇంకా పచ్చిమిర్చి, టమాటా ఒకటైతే వేసేసుకున్నాను అనమాట. వెల్లుల్లిపాయలు, కొత్తిమీర వేసేసి, ఆయిల్ వేసేసి, కొంచెం జీరా వేసేసేయాలి. పసుపు వేసేసి ఇంకా విజిల్ పెట్టడమే అనమాట పప్పుకి. ఇలా పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది పప్పు. ఇంకా అన్నం కూడా అయిపోయిందండి. ఇక్కడ నేను అవ్వ తింటున్నాం అనమాట. పూరి చాలా సాఫ్ట్గా ఉన్నాయమ్మా, మంచిగా ఉంది అని చెప్పి చెప్తుంది అనమాట. అవ్వ పూరి తింటా ఉంది. ఇక దాంతోపాటు చపాతీస్ చేస్తామని చెప్పాను కదా, చోలకాయ కూర చూసేసారా? సో నాకు కొంచెం అదే చెప్పాను కదా ఆయిల్ అనిపించిందని చెప్పి చేసుకోలేదు, కానీ మంచిగా చేసుకోవచ్చు మనం తినాలనుకుంటే. వేడి వేడి చేసుకొని తింటే చాలా బాగుంటాయండి. పెద్దగా అప్పుడు ఆయిల్ అనిపించదు. మనం చేసి చాలాసేపు తర్వాత అందుకోసమే ఇంకా ఇది చేయకూడదు కాబట్టి మేము చపాతీస్ అయితే చేసేసుకున్నాం అనమాట. అంట్లయితే బొచ్చుడున్నాయి. ఇంకా పొద్దున టిఫిన్ నుంచి ఇప్పుడు కూడా వంటకైతే పెట్టేశాను కదా. ఇంకా చపాతీ అండ్ ఇంకొక కర్రీ చేసే లోపల అంట్లయితే చాలా పడినాయి. ఈ క్లిప్స్ అన్నీ నేనైతే ఏం చూపించలేదు. అన్నం అయితే వంపేసాను అనమాట. వంపేసిన తర్వాత ఇక్కడైతే నేను మరీ కొంచెం వేడి వాటర్ అయితే పెట్టేస్తున్నాను అవ్వ కోసం. ఇక్కడ వచ్చేసి ఇది కర్రీ చెప్పాను కదా మాడిపోయిందని చెప్పేసి, అది ఇంకా ఉడకలేదనమాట. కొంచెం పెట్టాను. అది అట్లుంటుంది మళ్ళీ మన కథలు. ఏం చేయాలి ఈరోజు అన్నీ డబల్ డబల్ పనులు అయిపోతున్నాయి. సో కొంచెం సేపు పెట్టాను. ఇంకా లాస్ట్ నేనే తిన్నాను రాత్రి వరకు. ఎందుకంటే అవ్వ ఆలూ కర్రీ కూడా తినదు. సో నేను చేసింది నాకు వేస్ట్ చేయాలనిపించదు కాబట్టి నేనే తిన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పప్పు అయితే ఉడికిపోయింది, విజిల్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు పప్పు రామేస్తున్నాను.
పద్ధతిగా ఉన్నన్నాళ్ళు వద్దనుకుని వదిలేశారు, హద్దులు మీరద్దన్నాక వద్దన్నా చేసేశారు. వైరల్ వైరల్ వయ్యారిని వయసొచ్చిన అనుబంధమే, వైరల్ వయ్యారిని వయసొచ్చిన అనుబంధమే.
టైం అయితే 12, 12:20 అట్లా అయిపోతుంది. సో అందుకోసమే పప్పు రామేసుకొని నేనైతే క్యారీ కట్టేసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. అక్కడైతే పోపు అయితే పెడుతున్నాను, దాంతోపాటు ఇంకా పప్పు అయితే రామేసి ఇది అన్నం అయితే క్యారీ అయితే కట్టేసుకొని ఇంకా ఇప్పుడే కదా నేను వెళ్ళిన వెంటనే తినేస్తుందని చెప్పేసి ఆమెకి పప్పు ఇక్కడే వేసి కలిపిచ్చేస్తున్నాను అనమాట. అన్ని పచ్చిమిర్చి అన్నీ తీసేసి.
చెప్పు, ఎలా ఉన్నారు?
నువ్వు అడగాలి ఎలా ఉన్నారు అని. ఎలా ఉన్నారని అడుగు. ఏయ్, నీ మెంటల్ ముఖం.
ఆమె బాగుందని చెప్తుంది చూడు.
మా పాప కోసం అని చెప్పేసి ఒక చిప్స్ ప్యాకెట్ అయితే కొనుక్కోపోయినానండి. ఇంకా దాంతోపాటు ఇంక ఈవినింగ్ స్నాక్స్ కోసం పెట్టుకోపోయినాను అనమాట. ఇక్కడ అన్నం పప్పు మేమైతే పెట్టుకుంటున్నాము. చిన్న పాపకైతే తీసి
మా వాడైతే చూసేసారు అన్నీ ఎట్లా పీక్ పడేసినారో అంత వీడియో చేస్తుంది అనమాట. చూసారు మళ్ళీ ఎంత ఇన్నోసెంట్గా కూర్చున్నాడో. అద్విత హాయ్ చెప్పమా.
మా చిన్న పాపకైతే ఫుడ్ తినిపించేసి మేము కూడా తినేసినామన్నమాట. మా వాడు చూసారా చల్లగా ఉందని ఇప్పుడే స్వెటర్ వేసేసాము. ఈవినింగ్ అయితే ఇక్కడ పాలు పెట్టేసి ఇక్కడ దీపం అయితే పెట్టేసుకున్నాం అనమాట.
పప్పు ఉంది కదా, ఈరోజు రొట్టె చేయకూడదు అనమాట. సో అందుకోసమే ఇంకా పప్పులోకి అన్నమే చేసేసుకుంటున్నాము. ఇక్కడ అన్నం అయితే అయిపోయింది అనమాట. అన్నంకైతే పెడుతున్నాను. ఏమా లోకాల మనుషులు ఎందరున్నను మనసొకరిని మాత్రం ఎవరు ఎంచులే. అన్నం అయితే పెట్టేసాను అనమాట. పప్పు ఉంది కదా, సో ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేసి వీడైతే పండుకోడు, ఎంత ఊపినా గంట సేపు ఊపినా కూడా. చూసారు ఎలా చేసేస్తున్నాడో, చిన్న పండుకుంటా లేస్తాడు, పండుకుంటా లేస్తాడు, పండుకుంటా లేస్తాడు. ఓ హాయ్ చెప్పు. సరే మా అవ్వ అయితే గిన స్వెటర్ వేసుకోయింది. వేడి వేడి అన్నములోకి వేడి వేడి అన్నం అయితే రెడీ అయిపోయింది అనమాట. అందరికీ అన్నమే ఈరోజు. చేద్దాము. వేడి వేడిగా అన్నం అయితే రెడీ అయిపోయింది కదా. ఇక్కడైతే గిన్న పప్పు ఉంది, పిల్లలకైతే ఫస్ట్ పెట్టేసి ఇంకా అంట్లు అయితే కడిగేస్తాను అనమాట. ఈరోజు వ్లాగ్ చూసే ఉంటారు, పొద్దున పూరి చేశాను కదా వీడియోలోన. సో ఈరోజు ఏకాదశి అంట కదా, మీరు పూజ చేసుకున్నారు లేదో కామెంట్ చేయండి. మేమైతే సాయంత్రం చేస్తాను అనమాట. చెప్పండి అందరూ.
చూసారా, వీడు అన్నం తినట్లేదు అనమాట. అందుకోసం కొంచెం పప్పు అంటే వేయట్లేదు. ఈ జుట్లు మొక్కలు ఉంది చూడు, అట్లా చేస్తుంది. ఇదైతే గిన ఎప్పుడు అమ్మ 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 అని అమ్మ దగ్గరే ఉంటది అనమాట. హాయ్ చెప్పేసేయండి ఒకసారి. నువ్వు కూడా చెప్పు. My video on చేస్తే అయిపోయింది, అట్లా తీస్తుంది అనమాట. సరే బాయ్. అయితే మా పిల్ల అన్నం అయితే తింటారు అనమాట. ఇంకా నైట్ అయిపోయింది.
నాకు తినిపి అమ్మా.
తింటాను, పెద్ద గాడిద అయింది అది తినేది ఇందు.
సెకండ్ క్లాస్ అయినా నాకు తినేకి రావట్లేదు.
రేపు పొద్దున సెకండ్ ఇయర్ అయినా తింది ఈమె. మా అమ్మ గోమ్ చేసి పెట్టింది.
గోమ్ గోమని
బాయ్ చెప్పమా.
నేను గోమ్ గోమ్ చేస్తాను.
బాయ్. తిందాం రండి పునుకురు పప్పు బువ్వ.
వస్తా.
చూసారు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చిందనుకో ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ అయితే చేస్తారు అనుకుంటున్నాను. ఇంకా రేపటి వ్లాగ్ వచ్చేసి 31st day vlog, 1 జనవరి కొత్త సంవత్సరంలో స్టార్ట్ అవుతుంది అనమాట. I hope మీరు దానికోసం వెయిట్ చేస్తారనుకుంటున్నాను. ఈ ఇయర్లో ఇది వచ్చేసి లాస్ట్ వీడియోనా? లాస్ట్ వీడియో అయితే కాదులేండి, ఫస్ట్ వీడియోని, అంటే ఒక రోజు ముందు వీడియో అనమాట. మా చిన్నగాడు చూసారు ఎంత బాగా చూసేస్తున్నాడో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. మళ్ళీ చూసాను ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోండి. బాయ్.